హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? BTS అంటే ఇష్టం లేని అమ్మాయిలు, Korean డ్రామాలంటే వెర్రిగా చూసే అబ్బాయిలు లేని కాలేజీని కనిపెట్టడం కాస్త కష్టమే! అందులోనూ గత ఏడాది వచ్చిన 'my demon' web సిరీస్లో మెరిసిన సాంగ్ కాంగ్ గురించి వీటిని చూసే యువతకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సాంగ్ ఇందులో తనదైన స్టైలిష్ యాక్టింగ్తో అమ్మాయిల హృదయాలను కొల్లగొట్టేశాడు. Netflix టాప్ ట్రెండింగ్ షోలో దాదాపు నాలుగు నెలల పాటు ఈ షో కొనసాగిందంటే అందుకే మరి. అయితే ఆ షో పూర్తయి, విడుదలయ్యాక ప్రపంచవ్యాప్తంగా ఎంతో పాపులర్ అయిన సాంగ్ కాంగ్ ఈ స్టార్డమ్ను ఎంజాయ్ చేయనేలేదు. దక్షిణ కొరియాలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సైన్యంలో శిక్షణ తీసుకోవాలనే నిబంధన ఉంది. తన శిక్షణ షెడ్యూల్ దగ్గర పడటంతో సిరీస్ రిలీజ్ అవ్వగానే సైన్యంలోకి వెళ్లిపోయాడు. ఈ విషయాన్ని ఇన్స్టాలో షేర్ చేసుకున్నాడు. తను గతంలో చేసిన 'స్వీట్ హోమ్' సిరీస్ సీజన్ త్రీ తాజాగా స్ట్రీమ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే సాంగ్ కాంగ్ గురించి. Thank you friends, thank you for all. Please subscribe my channel.